నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా పత్తికొండ పట్టణంలోని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి హర్షం వ్యక్తం చేసిన ఎంఆర్పీఎస్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొందిమడుగుల టిఎం రమేష్ మాట్లాడుతూ, ముప్పై సంవత్సరాలుగా మాదిగలు ఎస్సీ వర్గీకరణ బిల్లుకు చట్టబద్ధత కల్పించి మాదిగ ఉపకులాలకు రిజర్వేషన్ ఫలాలు అందించి విద్య, వైద్యం, ఉద్యోగ, ఆర్థిక సంక్షేమ, పరిశ్రమ, రాజకీయ రంగాల్లో సామాజిక న్యాయం చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై నిరంతరం మాన్య మందకృష్ణ మాదిగ ఉద్యమం చేపట్టి లక్ష్యం నెరవేరేదాకా పోరాటం చేశారని, ఆయన స్ఫూర్తితో ఎంఆర్పీఎస్ఎస్ వ్యవస్థాపకులు బొంగ సంజయ్ మాదిగ నిరంతరం రాష్ట్రంలో మాదిగలను చైతన్యవంతులు చేసి వర్గీకరణ బిల్లు చట్టబద్ధతే లక్ష్యంగా ఉద్యమాలు నడిపారని, సుప్రీంకోర్టు ధర్మాసనం మాదిగల చిరకాల వాంఛ కోరికను దృష్టిలో ఉంచుకొని మాదిగలు రిజర్వేషన్ ఫలాలు అందక అన్ని రంగాల్లో వెనకబాటుతనానికి గురవుతున్నారని గుర్తించి జస్టిస్ చంద్రచూడ్ ఆధ్వర్యంలో ఏడూరు న్యాయమూర్తులు ఎస్సీ వర్గీకరణ బిల్లును విచారణ చేపట్టి ఆరుగురు న్యాయమూర్తులు ఎస్సీ వర్గీకరణ బిల్లును సమర్పించి తీర్పునిచ్చారు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తక్షణమే సుప్రీంకోర్టు తీర్పును అమలుపరిచి ఉద్యోగ నోటిఫికేషన్లో ఆర్డినెన్స్ తీసుకొచ్చి వర్గీకరణ అమలుపరిచి మాదిగ ఉపకులాలకు రిజర్వేషన్ ఫలాలు అందించి ఉద్యోగ అవకాశాలు కల్పించి న్యాయం చేయాలన్నారు.
అంబేద్కర్ జై మాదిగ, జై మాదిగ, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. జోహార్ డాక్టర్. మరి ఆగస్టు ఒకటో తారీఖున భారత సుప్రీంకోర్టు మాదిగలు ముప్పై సంవత్సరాలుగా రిజర్వేషన్ ఫలాలు తమాషా ప్రకారం విభజించి అభివృద్ధి చేపట్టాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై మరి మాదిగలు ఐకమత్యంతో రైలు రోకోలు, వంట వార్పులు, రహదారుల నిర్బంధం, దీక్షలు, నిరసనలు, ర్యాలీలు, కలెక్టర్ ఆఫీసులు ముట్టడులు, అసెంబ్లీ ముట్టడులు, పార్లమెంటు ముట్టడులు, ప్రతి ప్రభుత్వం పైన ఎస్సీ వర్గీకరణ బిల్లును ఏబీసీలుగా వివరించి వెనకబడిన మాదిగా మాదిగ ఉపకులాలకు న్యాయం చేయాలని ఉద్దేశంతో, సంకల్పంతో ఎక్కడ కూడా మరి నిరుత్సాహానికి గురి కాకుండా మాదిగలు మరి నిరంతరం ఎస్సీ వర్గీకరణ బిల్లుకు చట్టబద్ధత కల్పించాలని చెప్పి పదహైదు మంది అమరులై ఉన్నారు. దశాబ్దాలుగా మూడు మూడు దశాబ్దాలుగా మాదిగలకు విద్య లేక, ఉపాధి లేక, రాజకీయ సంక్షేమ, పరిశ్రమ, రాజకీయ రంగాల్లో సామాజిక న్యాయం లేక వెనుకబాటుతనానికి గురవుతున్నామని మరి మాదిగ యువకులు, యువతులు డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు వారు మరి ఉపాధి కూలీలుగా మారిపోతా ఉన్నారు రిజర్వేషన్ పొలాలు లేక. మరి పదహైదు పర్సెంట్ ఉన్నటువంటి మరి రిజర్వేషన్ను ఉమ్మడిగా విభజించి అందరికీ సమన్వయం చేయాలని ఉద్దేశంతో మరి గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఆయన జీవిత కాలమంతా ఆయన ఆయన స్ఫూర్తిదాయకతోనే మరి గౌరవ బుంగా సంజయ్ గారు రాష్ట్రంలో, దేశంలో మరి అందరికి కనిగిపోయేదంతా కేంద్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోయే విధంగా ఉద్యమాలు చేపట్టి ఈరోజు ఎస్సీ వర్గీకరణ బిల్లుకు కేంద్ర కేంద్ర ప్రభుత్వం కూడా మరి సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ బిల్లుకు తీర్పిచ్చే విధంగా కృషి చేశారు. మరి భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఈరోజు ఎస్సీ వర్గీకరణ బిల్లు సమర్థించి రాష్ట్ర ప్రభుత్వాలకు రిజర్వేషన్ ఫలాలు అందించండి అని చెప్పి తీర్పునివ్వడం చాలా ఆనందంగా ఉంది. మరి ఎంఆర్పిఎస్ఎస్ ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఈరోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా స్వీట్లు సంబరాలు చేసుకొని జీవితంలో స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అవుతున్నా కూడా మాదిగలకు స్వాతంత్రం రాలేదు. ఈరోజు అత్యున్నత ధర్మాసనం సుప్రీంకోర్టు మాదిగల ఎస్సీ వర్గీకరణ బిల్లు సమర్థనీయమే, వాళ్ళు వెనుకబాటుతనానికి గురవుతా ఉన్నారు. ఎన్నో సము ఎన్నో కమిషన్లు, లోకూరు కమిషన్ కానీ, రామచంద్రరాజు కమిషన్ కానీ, ఉషా మెహ్రా కమిషన్ కానీ మాదిగలకు ఎస్సీ వర్గీకరణ బిల్లు అందించాల్సిందే, రిజర్వేషన్ ఫలాలు అందించాల్సిందే. రాష్ట్ర ప్రభుత్వాలు తప్పకుండా వెనుకబాటుతనాన్ని నిర్మూలించేందుకు మాదిగా మాదిగ ఉపకులాలకు రిజర్వేషన్ ఫలాలు అందించి అన్ని రంగాల్లో అభివృద్ధి చేపట్టేందుకు కృషి చేయాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. సుప్రీంకోర్టు తీర్పునివ్వడానికి, మాదిగలు అభివృద్ధి చెందడానికి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మరి అదేవిధంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, మరి మందాకృష్ణ గారు, బుంగా సంజయ్ గారు మరి ఎంతో కష్టపడి ఈరోజు సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఏడు మంది న్యాయమూర్తుల ఆధ్వర్యంలో జస్టిస్ చంద్రచూడ్ చంద్రచూడ్ ఆధ్వర్యంలో మరి విచారణ చేపట్టి ఏడుగురు సభ్యుల ఆధ్వర్యంలో మరి ఆరు మంది ఏకాభిప్రాయం ఎస్సీ వర్గీకరణ బిల్లు తీర్మానం చేసి రాష్ట్ర ప్రభుత్వాలకి సిఫారసులు చేసి మరి ఈరోజు రిజర్వేషన్ ఫలాలు అందించాలి. ఎవరైతే ఎవరైతే రిజర్వేషన్ల ద్వారా ఎవరైతే రిజర్వేషన్ల ద్వారా సంపన్నులయ్యారో మరి క్రిమిలేయర్ ప్రకటించి రాష్ట్ర ప్రభుత్వాలు నిర్దిష్టంగా పరిశీలించి వాళ్ళకు రిజర్వేషన్ల ధర నుంచి అసలే రిజర్వేషన్ ద్వారా రద్దు పొందకుండా వెనకబడిన కులాలకు ఖచ్చితంగా రిజర్వేషన్ ఫలాలు అందించి ఆర్థిక, రాజకీయ, సంక్షేమ రంగాల్లో అభివృద్ధి చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వాలకు సుప్రీంకోర్టు ఈరోజు తీర్పు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే సుప్రీంకోర్టుకు ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు ఎంఆర్పిఎస్ఎస్ ఆధ్వర్యంలో కోర్టు కోర్టు సర్కిల్ నాలుగు స్తంభాల నుండి అంబేద్కర్ విగ్రహం దాకా ర్యాలీ వచ్చి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి ఈరోజు సుప్రీంకోర్టు ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఎస్సీ వర్గీకరణ బిల్లు తీర్పుకు సహకరించిన నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు గారు, కిషన్ రెడ్డి, మరి మందాకృష్ణ మాదిగ, బుంగా సంజయ్ మాదిగ గారు కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ సందర్భంగా ముగి.